Hi friends, D S C notification రద్దుకి so response షీట్లో డాట్స్ వస్తున్నాయి అని చాలామంది అభ్యర్థులు అన్నారు. దయచేసి ఇది నా హంబుల్ రిక్వెస్ట్, మీరు వీడియో చూసే వాళ్ళందరూ మీరు పూర్తిగా మీరు చూడండి. ఇక్కడ నేను మీకు మెగా డిఎస్సి ఇదిగోండి రెస్పాన్స్ షీట్స్ గవర్నమెంట్ ఇచ్చినాయి. ఇక్కడ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ పద్దెనిమిదవ తారీఖు జూన్ సెకండ్ సెక్షన్లో జరిగినటువంటి S G T paper Prasad, okay G Prasad, అక్కడ హాల్ టికెట్ నెంబర్ అన్నీ ఉన్నాయి. నూట అరవై క్వశ్చన్లు ఎస్జిటి పేపరు, నూట అరవై క్వశ్చన్లు. నూట అరవై క్వశ్చన్లో మీకు మైండ్ బ్లాక్ అయిపోద్ది. నిజం, మీరు నమ్మట్లేదు కదా. వీడియో పూర్తి వరకు ఎండ్ వరకు చూడండి. నూట అరవై క్వశ్చన్లకి కేవలం పది క్వశ్చన్లు మాత్రమే ఏది అక్కడ ఆప్షన్స్ పెట్టినటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. నూట అరవై క్వశ్చన్లకి పది క్వశ్చన్లే. నూట యాభై క్వశ్చన్లకి అసలు డాట్స్ వచ్చేసినాయి నూట యాభై క్వశ్చన్లకి. ఏం చేద్దాం చెప్పండి. ఇప్పుడు రాష్ట్రంలో ఇలాంటి అభ్యర్థులు డాట్స్ పది క్వశ్చన్లకు వచ్చినాయి, ఐదు క్వశ్చన్లకు వచ్చినాయి, ఇరవై క్వశ్చన్లకు వచ్చినాయి, ముప్పై క్వశ్చన్లకు వచ్చినాయి, యాభై క్వశ్చన్లకు వచ్చినాయి. సో ఇలాంటి అభ్యర్థులు రాష్ట్రంలో డాట్స్ వచ్చినటువంటి అభ్యర్థులు లక్షల్లో ఉంటారండి. కావాలంటే చెక్ చేసుకోండి. మరి ఏం చేద్దాం దీనికి? గవర్నమెంటు టీసీఎస్ బృందం మరి ఏం సమాధానం చెప్తుంది? దయచేసి మిత్రులారా, నేను ఏదో సరదా కోసం కామెడీ కోసం నేనేం చెప్పట్లే. కొంతమంది నెగిటివ్గా కూడా మాట్లాడారు. ఇప్పుడు అభ్యర్థులకి నిజంగా న్యాయం జరగాలిగా. ఏమన్నా ఒక క్వశ్చన్కి రెండు క్వశ్చన్లకి అంటే మీరు అనుకోవచ్చు, అవునా? ఒక క్వశ్చన్ రెండు క్వశ్చన్లు, నూట అరవై క్వశ్చన్లకి కేవలం పది క్వశ్చన్లు నేను మీకు చూపిస్తా. ఈ రికార్డెడ్గా వీడియోలో మొత్తం అన్ని విషయాలను చెప్తున్నా. ఖచ్చితంగా మళ్ళా ఈ నోటిఫికేషన్ ఒకటి కాదండి. నా కొంతమంది మార్కులు వచ్చేసినాయి, నాకు ఇంకేముందిలే సంబరపడిపోయారు కదా కొంతమంది. అసలు నాకు అర్థం కాని విషయం కొంతమంది ఏంటంటే నాకు మా యొక్క మా పుస్తకాలు చదివితే ఇన్ని వా ఎనభైకే డెబ్భై ఆరు డెబ్బై ఏళ్ళు అన్నారు. చూడండి ఇప్పుడు ఇక్కడ అభ్యర్థులు క్వశ్చన్ నెంబర్ యాభై ఐదు అండి, ఎస్జిటి పేపర్లో పద్దెనిమిదో తారీఖు ఆఫ్టర్నూన్ రాసినటువంటి పేపర్లో క్వశ్చన్ నెంబర్ యాభై ఐదులో అక్కడ చూడండి ఆప్షన్ ఈయన పెట్టిన ఆప్షన్ ఏది, రెండో ఆప్షన్ పెట్టారు. ఓకేనా, రెండో ఆప్షన్ పెట్టారు. ఈయన పెట్టుకున్న ఆప్షన్ రెండు, అది తప్పు. రైట్ ఆప్షన్ అది మూడు. సో ఇది ఇక్కడ ఆయన పెట్టుకున్న ఆప్షన్ కనబడుతుంది క్వశ్చన్ నెంబర్ యాభై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ అరవై ఆరు అండి. అంటే యాభై నాలుగు వరకు డాట్స్ వచ్చేసినాయి, చెక్ చేసుకోండి. యాభై ఐదు క్వశ్చన్కి మాత్రమే. మళ్ళీ యాభై ఆరు నుంచి అరవై ఐదు వరకు డాట్స్ వచ్చినాయి. ఇదిగోండి అరవై ఐదు వరకు వచ్చినాయి. ఎక్కడ వరకు? యాభై ఆరు నుంచి అరవై ఐదు వరకు. అరవై ఆరో క్వశ్చన్కి ఆప్షన్ నాలుగు నాలుగు పెట్టాడు ఆయన. ఓకేనా, తర్వాత చూడండి, అరవై ఆరో క్వశ్చన్ చూసాం కదా, అరవై ఏడో క్వశ్చన్ నుంచి డెబ్బై ఏడు వరకు మళ్ళీ డాట్స్ వచ్చినాయి. డెబ్బై ఏడో క్వశ్చన్కి ఆయన పెట్టినటువంటి ఆప్షన్ వచ్చింది డెబ్బై ఏడో క్వశ్చన్కి. మళ్ళీ డెబ్బై ఎనిమిది నుంచి డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై ఏడు వరకు డాట్స్ ఉన్నాయి. ఇక్కడ ఎనభై ఎనిమిదో దానికి మాత్రమే ఆప్షన్ ఫోర్ ఉన్నది. ఎనభై ఎనిమిదో దానికి మాత్రమే ఆప్షన్ ఫోర్ పెట్టాడు. అంటే ఇక్కడ ఇప్పుడు నెగిటివ్ మార్కులు ఇదేమన్నా ఏమయ్యా చూడండి, మళ్ళీ ఎన్నో క్వశ్చన్, తొంభై తొమ్మిదో క్వశ్చన్, ఎనభై ఎనిమిది దగ్గర నుంచి తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అంటే ఆ తొంభై తొమ్మిదో క్వశ్చన్ వరకు కూడా మళ్ళీ ఏం కనబడుతుంది, డాట్స్ తొంభై ఎనిమిది వరకు డాట్స్, తొంభై తొమ్మిది తర్వాత మళ్ళీ చూడండి మిత్రులారా, ఓకేనా. నూట ఒకటో క్వశ్చన్ అండి ఇది, నూట ఒకటో క్వశ్చన్. నూట ఒకటో క్వశ్చన్ కనుక మీరు చూడండి అక్కడ చాలా స్పష్టంగా డాట్ ఇక్కడ మీకు నూట ఒకటి వరకు అంటే ఆ తర్వాత నుంచి ఆల్మోస్ట్ అండి, ఆల్మోస్ట్ ఆయన పెట్టినటువంటి అంటే ఇక్కడ కేవలం ఈయన పెట్టిన పది క్వశ్చన్లే, పది క్వశ్చన్స్కి మాత్రమే ఉన్నాయి, మిగతా ఏం లేవు. నేను మీకు ఏదో ఊరికి అనుకుంటున్నారా? హాల్ టికెట్ నెంబర్ ఉంది కదా, అక్కడ అన్నీ ఉన్నాయి. ఆ రెస్పాన్స్ షీట్ కావాలంటే మీరు ఓపెన్ చేసుకోండి. మీకు రేపటి నుంచి సామాజిక మాధ్యమాల్లో ఈ ఈ పేరు కలిగినటువంటి వాళ్ళు ఈ పేరు కలిగినటువంటిది మీకు వస్తూనే ఉంటుంది. ఇది ఒకరు కాదండి, రాష్ట్రంలో ఇప్పుడు ఈ రెస్పాన్స్ షీట్స్లో అసలు డాట్స్ వచ్చేసినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అర్థం కావట్లేదు. ఏ మాకు మార్కులు ఎందుకు తగ్గిపోయినాయి? కొంతమంది ఏమో మా ఆప్షన్స్ మేము రెండు పెడితే మూడు జంప్ అయిపోయింది, ఎలా జంప్ అయింది? ఇప్పుడు చాలామంది అభ్యర్థులకి పలు అనుమానాలు వస్తున్నాయి, వస్తున్నాయి రావట్లేదా? ఇదైతే నేను ఏదో ఊరికి చెప్పేది కాదు. సో సాక్షాత్తు సాక్ష్యం ఉన్నది కాబట్టి, ఎవిడెన్స్ ఉన్నది కాబట్టి, అర్థమైందా? సో ఇప్పుడు దీనికి సంబంధించి మరి సర్కారు మరి వాళ్ళు ఏం చెప్తారు ఏంటి? సో అభ్యర్థుల యొక్క బాధ అయితే కనుక ఈ రకంగా కనబడుతుంది. డిఎస్సి నోటిఫికేషన్ ఏదో రాసాము అని అనుకుంటున్నారు కానీ సో దీనికి సంబంధించి మనం ముందు నుంచి చెప్తుంటే కొంతమందికి వేలాకోలంగా ఏదో అలా చెబుతాడులే రత్నం గారు అని అనుకున్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి గుండెల్లో రాయి పడిపోతుందండి. అదేనా? ఇప్పుడు ప్రభుత్వం ఇక్కడ టీసీఎస్ బృందం ఖచ్చితంగా దీన్ని సరిచేసి సరి సరిదిద్దుకోవాలంటే ఇప్పుడు ఇది ఇక్కడ ఏం అవ్వదు, సాఫ్ట్వేర్ ఆల్రెడీ అంతా క్లియర్ అయిపోయింది. మళ్ళీ ఎక్కడ ఇస్తారో? ఇప్పుడు పెట్టినవన్నీ కూడా తప్పులు ఇచ్చారనుకో, ఇది ఎలా ఉంటుంది? మీకు అర్థమైందా? ఇప్పటికి ఆప్షన్స్ ఒకరు పెడితే ఒకరికి చేంజ్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు పెట్టిన ఆప్షన్సే రావట్లేదు, రెస్పాన్స్ షీట్స్ వచ్చేసినాయి. ఇక్కడ రెస్పాన్స్ షీట్స్ వచ్చింది. తీరా చూస్తే ఇక్కడ కంప్లైంట్ అవన్నీ చేస్తే కనుక మీరు ఒకసారి లెటర్ రాసి పెట్టండి అంటున్నారు. ఎంతమంది పెడతారు? లక్షల్లో పెడతారు, లక్షలలో. ఏమన్నా ఇన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, ఈ యూట్యూబ్ ఛానల్స్లో ఎవరైనా చెబుతున్నారా మా మార్కులు ఇన్ని వచ్చేసినాయి, మా పుస్తకాలు చదివితే ఎంత, మా పుస్తకాలు చదివితే అంత, లేకపోతే తురుము, తొరంగే, పెట్ట ఇవన్నీ చెబుతున్నారు. కానీ అభ్యర్థుల సమస్యల గురించి ఎవరు చెబుతున్నారు? నేను నా బ్యాచ్ గురించి చెబుతున్నానండి. నేను నా బ్యాచ్ వాళ్ళు మంచి మార్కులు వచ్చినాయి, అబ్బో చాలా టాప్ లెవెల్లో వచ్చినాయి. నేను వాళ్ళని ఎప్పుడు కూడా తక్కువ అంచనా లేదు, ఎవరిని తక్కువ కూడా చెప్పలేదు. కానీ ఇక్కడ సమస్య ఉన్న ప్రతీది కూడా నేను చెప్పుకొస్తున్నాను. అర్థమైందండి? ఇప్పుడు గవర్నమెంట్ ఓకే, ఎంతమంది ఉన్నప్పుడు ఇది న్యాయపరమైనటువంటి వివాదాల్లోనికి వెళ్ళిపోతున్నాయి కాబట్టి వెంటనే దీన్ని మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చి అభ్యర్థులకు ఖచ్చితంగా ఏం చేయాలి, న్యాయం అనేది జరిగించాల్సిందే, ఖచ్చితంగా జరిగించాలండి. లేకపోతే నష్టపోయేది ఎవరు అంటే పూర్తిగా నష్టపోయేది అభ్యర్థులే. సో ఇక్కడ ఖచ్చితంగాను, ఎందుకంటే యాడ్ స్కోర్ ఎంతమందికి చేస్తారో, ఎవరికి చేస్తారో, ముప్పై క్వశ్చన్లు కొంతమంది అన్నారు, ముప్పై క్వశ్చన్లకి మాకు అసలు ఆప్షన్స్ చూపించట్లేదని అడిగారు. ముప్పై క్వశ్చన్లకి ఇప్పుడు ముప్పై క్వశ్చన్లకి ఆన్సర్ ఇవ్వాలి, అవునా? లేదు అక్కడ కంప్యూటర్లో ఆల్రెడీ అక్కడది అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయగలుగుతారా, టెక్నికల్గా చేయగలుగుతారా చూడండి. సో ప్రతి ఒక్కరికి ఇప్పుడు.